హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఇవాళ వీడియోలో mixed masala chicken curry tasty టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తానండి. చాలా అంటే చాలా రుచికరంగా ఉంటుంది. మనం రెగ్యులర్గా చేసుకునే చికెన్ కర్రీ కాకుండా ఇవాళ డిఫరెంట్గా మీకైతే ఒక చికెన్ కర్రీ అయితే చూపించబోతున్నాను. ఒకసారి మీరు ఇంట్లో ట్రై చేయండి, మీ అందరికి కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. మనము ఎప్పుడు ఒకేలా తిని తిని బోర్ కొడుతుంటుంది కదండి, అలా కాకుండా ఇవాళ కొత్తగా ఈ విధంగా ట్రై చేయండి. ఒకసారి ఈ విధంగా చేసుకున్నట్లయితే మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకొని తినాలనిపించే అంత రుచికరంగా ఉంటుంది. ఇప్పుడు ఇది ఎలా తయారు చేసుకోవాలి, ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలనేది చూపిస్తాను. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుందండి. మా పిల్లలైతే గ్రేవీ గ్రేవీగా కావాలంటారు కాబట్టి కొద్దిగా గ్రేవీ గ్రేవీగా చేశాను. ఇప్పుడు ఇది ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తాను, చూసేయండి. కేజీ చికెన్ తీసుకొని శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగి పక్కన పెట్టుకోవాలి. ఉప్పు వేసి ఒకసారి కడిగి పక్కన పెట్టుకుంటే మంచిదండి. ఉప్పు వేసి కడిగి పక్కన పెట్టేశాను. One and half table spoon ధనియాలు, కొద్దిగా ఎండు కొబ్బరి, బాగా పండిన టమోటాలు ఒక మూడు, పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి, కొద్దిగా కొత్తిమీర, one and half table spoon oil అండి. రెండు టేబుల్ స్పూన్ల కారము, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వెల్లుల్లిపాయలు ఒక నాలుగైదు రెబ్బలు తీసుకున్నానండి. ఒక ఇంచు వరకు అల్లము, రుచికి సరిపడినంత ఉప్పు, కొద్దిగా కరివేపాకు, ఒక ఇంచు దాల్చిన చెక్క, నాలుగు లవంగాలండి. ముందైతే కరివేపాకు, ధనియాలు, చెక్క, లవంగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. మాడకుండా సిమ్లోనే పెట్టి వేయించుకోవాలి. మనము ధనియాల పొడి వేయకుండా అప్పటికప్పుడు ఇలా మసాలా తయారు చేసి పెట్టుకుని వేసుకున్నట్లయితే కూర అనేది చాలా కమ్మగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేస్తే మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకోవాలనిపిస్తుంది, అంత రుచికరంగా ఉంటుంది. ముందైతే స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ధనియాలు, కరివేపాకు, చెక్క, లవంగా వేసి డ్రై రోస్ట్ చేసుకుందాము. మాడకుండా వేయించుకోవాలండి. మాడినట్లయితే టేస్ట్ మారిపోతుంది కర్రీకి. కలుపుకుంటూ వేయించుకోవాలి. టైం లేదంటే ఇలా పౌడర్లు వేసేసి చేసుకోవచ్చు. అంటే ఏదన్నా కొద్దిగా టైం దొరికినా ఈ విధంగా శ్రమ అనుకోకుండా చేసుకున్నట్లయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చక్కగా వేగిపోయాయి. వేరే ప్లేట్లో తీసి పెట్టేశాను. అదే కడాయిలో one and half table spoon oil వేస్తున్నానండి. ఆయిల్ వేడెక్కులోపు టమోటాలు సన్న ముక్కలుగా కట్ చేసుకుందాము. రెండు టమోటాలు ముక్కలుగా కట్ చేశాను. ఒక టమోటా ఈ విధంగా పేస్ట్ చేసి పెట్టాను. ఉల్లిపాయ కూడా సన్న ముక్కలుగా కట్ చేసి పెట్టాను. మీరు కావాలంటే మొత్తము పేస్ట్ చేసి పెట్టుకొని వేసుకోవచ్చు. అలా కాకుండా కొద్ది కొద్దిగా ముక్కలు కోసాను. ఒకటి మాత్రమే ఇలా వేసానండి. ఆయిల్ వేడెక్కిపోయింది. ఉల్లిపాయ ముక్కలు వేసి వేయించుకోవాలి.
ఉల్లిపాయ కొద్దిగా వేగిన తర్వాత తాజాగా ఉండే కరివేపాకు వేసుకోవాలండి. చికెన్కి ఇలా ఫ్రెష్గా ఉండే కరివేపాకు వేస్తేనే బాగుంటుంది, చికెన్ కానీ మటన్ కానీ. నాన్ వెజ్ ఐటెం ఏది వండినా కూడా అండి ఉల్లిపాయ ఈ విధంగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే అప్పుడే మనకి కర్రీ అనేది టేస్ట్గా ఉంటుంది. ఇవి చక్కగా వేగిపోయాయి కాబట్టి ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసి వేయించుకోవాలి. ఇవి కొద్దిగా మగ్గిన తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేయడం వల్ల చాలా త్వరగా మగ్గిపోతుంది. చూసారు కదా, కొద్దిగా ఉప్పు వేసి కలుపుకోవాలి. చాలా బాగుంటుందండి. ఇది కొద్దిగా మగ్గిన తర్వాత ఒక టమోటా ఈ విధంగా పేస్ట్ చేసి పెట్టానండి, అది వేసేసాను. గ్రేవీ కోసమేనండి. కావాలంటే మీరు మొత్తము ముక్కలు కట్ చేయకుండా పేస్ట్ కూడా చేసుకొని వేసుకోవచ్చు. నేను రెండు టమోటాలు ముక్కలుగా కట్ చేశాను, ఒక టమోటా మాత్రము ఈ విధంగా పేస్ట్ చేశాను. టమోటా చక్కగా మగ్గిపోయిందండి. పసుపు కారం వేసాను. నేను రెండు టేబుల్ స్పూన్లు కారం తీసుకున్నాను, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు తీసుకున్నాను. మీరు మీ కారానికి సరిపడినంత కారం తీసుకుంటే సరిపోతుంది. చక్కగా మగ్గిన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ ఇందులో వేసుకోవాలి. చక్కగా వేగిపోయిందండి. ఇప్పుడు ఇందులో చికెన్ వేసేసుకుందాము. చికెన్ వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. మొత్తము కలుపుకున్న తర్వాత నీళ్ళు వేయకూడదండి. నీళ్ళు వేయకుండానే ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. చికెన్లో నీళ్ళు ఉంటుంది కదండి, ఆ నీరు మొత్తం బయటకు వచ్చి నీరంతా ఇంకిపోయే వరకు నీళ్ళు పోయకూడదు. మనము ఇలా మిక్స్ చేసుకొని వెంటనే నీళ్ళు పోసినట్లయితే కూర అనేది స్మెల్ వచ్చేస్తుందండి, నీచు వాసన అంటారు కదా, అలా వచ్చేస్తుంది. అలా కాకుండా అందులో ఉండే నీళ్ళంతా ఇంకిన తర్వాత మనం నీళ్ళు వేసుకుంటే కమ్మగా ఉంటుంది. సరే కదా, కొద్దిగా కరివేపాకు వేసేసి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. నీళ్ళు ఏమి వేయలేదు కదండి, కరివేపాకు మాత్రం వేసాను. ఇప్పుడు మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుందాము.
ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను కదండి, అందులో వచ్చిన నీరు మొత్తము ఇంకిపోయిందండి. చూసారు కదా. ఇప్పుడు ఇందులో వన్ అండ్ హాఫ్ గ్లాస్ నుంచి రెండు గ్లాసుల వరకు నీళ్లు వేసుకొని ఉడికించుకోవాలండి. నాన్ వెజ్ ఐటమ్ ఏది చేసినా కూడా బాగా ఉడికించుకొని తీసుకోవాలండి. వెజ్ అయితే మనం హాఫ్ బాయిల్ చేసుకొని తీసుకున్నా సరిపోతుంది, కానీ నాన్ వెజ్ మాత్రము చక్కగా ఉడికించుకొని తినాలి. రెండు గ్లాసులు నీళ్ళు అయితే వేస్తానండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, మసాలాలు అయితే ఏమీ వేయలేదండి. ఉప్పు, కారము, పసుపు మాత్రమే వేసాను. మసాలాలు లాస్ట్లో వేస్తాను. చివరగా వేసి ఒక ఐదు పది నిమిషాలు ఉడికించుకొని తీసుకుంటే కూర అనేది చాలా కమ్మగా ఉంటుంది. చూసారు కదా, రెండు గ్లాసుల వరకు నీళ్లు వేసానండి. నీళ్లు వేసిన తర్వాత మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇది ఉడికేలోపు మసాలా రెడీ చేసుకుందాము. ధనియాలు, చెక్క, లవంగ, కరివేపాకు పూర్తిగా చల్లారిపోయండి. ఒక మిక్సీ జార్ తీసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు అలాగే అల్లం ముక్కలు వేసుకోవాలి. తర్వాత ధనియాలు, చెక్క, లవంగ, కరివేపాకు కూడా అదే మిక్సీ జార్లో వేసి ఒక రౌండ్ గ్రైండ్ చేసిన తర్వాత వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసిన తర్వాత ఇప్పుడు వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. ఇవి వేసి ఒక రౌండ్ గ్రైండ్ చేసుకోవాలండి. చాలా ఈజీ అండి. ఈ మసాలా కూడా చాలా కమ్మగా ఉంటుంది. మసాలా అయితే రెడీ అయిపోయిందండి. వాసన పోకుండా మూత పెట్టి పక్కన పెట్టుకుందాము. చికెన్ కొద్దిగా ఉడికిన తర్వాత మసాలా వేసేసుకుందాము. చికెన్ అయితే ఉడికిందేమో చూద్దాం రండి. చూసారు కదా, చక్కగా ఉడుకుతుంది. ఇప్పుడు ఇందులో మనము రెడీ చేసి పెట్టుకున్న మసాలా మొత్తం వేసేసుకోవడమేనండి. మసాలా వేసి ఒకసారి మొత్తము కలిపిన తర్వాత మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో, ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టి ఉడికించుకోవడమే. చాలా కమ్మగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. మనం రెగ్యులర్గా చేసుకొని తినే చికెన్ బోర్ కొట్టి ఉంటుంది కదండి, అలా కాకుండా ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి. మూత పెట్టి ఉడికించుకుందాము. చూసారు కదా, చక్కగా ఉడికిపోయింది. మరోసారి కలుపుతున్నాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలండి. మీరు కావాలంటే ఇందులోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుంటే సరిపోతుంది. చాలా కమ్మగా ఉంటుందండి. ఇంక ఇందులో పచ్చిమిరపకాయలు కానీ ఏమీ వేయనవసరం లేదండి. భలే బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మూత పెట్టేసి ఉడికించేసాను. చూసారు కదా, నేను వేసిన oil one and half table స్పూన్కి చక్కగా ఆయిల్ అయితే ఎంత తేలిందో చూసుకొని ఆయిల్ వేసుకోవడం మంచిదండి. ఎందుకంటే వీటిలో ఫ్యాట్ ఉంటుంది కాబట్టి అది కరిగేలోపు ఆయిల్ లాగా అయిపోతుంది. అందుకే ఆయిల్ అయితే చాలా తక్కువగా వేసుకోవాలి.
నాన్ వెజ్ అంటేనే ఉప్పు, కారము, ఆయిల్ కొద్దిగా ఎక్కువగానే పడుతుంది. కూర అయితే రెడీ అయిపోయిందండి. ఒకసారి మీరు ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను.